ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వారాహి నవరాత్రులు ఈ సంవత్సరం devaprasna కార్యాలయంలో వారాహి అమ్మవారి హోమాలతో పాటుగా ASWAAROODHA సంపత్కరి అనే ప్రత్యేక అద్భుతమైన మంత్రాన్ని అనుష్ఠానం చేసి హోమాలు చేయడం జరుగుతుంది. వాటి యొక్క ప్రత్యేకతలు ఈ వీడియోలో వివరిస్తాను, చూడండి. అమ్మవారి యొక్క అంకుశాన్ని నుంచి వచ్చింది సంపత్కరి, పాసాన్ని నుంచి వచ్చింది అశ్వారూఢ. ఈ రెండు యొక్క దేవతల యొక్క ప్రత్యేకత ఏమిటి, వీళ్ళిద్దరి ప్రత్యేకత ఏమిటి అంటే, అమ్మవారి యొక్క గజ సైన్యానికి అధిపతి సంపత్కరి, అశ్వదళానికి అశ్వారూఢ. జీవితంలో ఎగుడు దిగుళ్ళు వచ్చి అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉండి ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు అశ్వారూఢ మంత్రానుష్ఠానం చేయాలి. గుర్రం స్థిరత్వానికి సంకేతం. దానికి వేగం కానీ దాని గమనం కానీ అన్నీ కూడా చాలా స్థిరంగా ఉంటాయి. జిగ్జాగ్గా పోదు గుర్రం, సిస్టమేటిక్గా ఉంటుంది. ఈ అశ్వారూఢ ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. ఈ అమ్మవారి చేతిలో ఒక చేతిలో బంగారం బెత్తం, బంగారం రాడ్ అనమాట, రోకల్ లాంటిది అనుకోండి. ఇంకో చేతితో పాసం పట్టుకుని ఉంటుంది అమ్మవారు. ఎవరైతే మన ఇబ్బంది పెడతారో, ఇబ్బంది పెట్టాలి అని చూస్తారో వాళ్ళని కంట్రోల్ చేసి మన ఇబ్బంది పెట్టకుండా కాపాడుతుంది అశ్వారూఢ అమ్మవారు. అలాగే మనకి ఎవరితో అవసరం, ఎవరితో మనకి ఇబ్బంది కలగకుండా ఎవరితో మనం మంచిగా ఉండి మన జీవితం సాగుతుంది, వాళ్ళని మన దగ్గర తీసుకొచ్చి కూర్చోపెడుతుంది. ప్రధానంగా మనందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే ఆకర్షణ, వశీకరణ, సంపద, జీవితంలో స్థిరత్వాన్ని ఇచ్చేటువంటిది ఈ అశ్వారూఢ విద్య. మళ్ళీ వశీకరణ, ఆకర్షణ అంటే ఇవన్నీ నెగిటివ్గా తీసుకోవద్దు. మన ఇంట్లో వాళ్ళందరూ కూడా కుటుంబ యజమానికి మాట వినాలి, అదే వశీకరణ శక్తి. అందరూ కుటుంబ యజమానితో కలిసి ఉండాలి. పెళ్ళయ్యాక పిల్లలు వేరే కాపురాలు వెళ్ళిపోవడాలు కాకుండా తల్లిదండ్రులతో కలిసి కుటుంబ వ్యవస్థను జీవించడం, సురక్షితంగా ఉండాలి అందరూ కలిసి, అదే ఆకర్షణ. స్థిరంగా అందరూ కలిసిమెలిసి ఉండడం కోసం అశ్వారూఢ సాధన చేసుకోవాలి. సంపత్కరి అద్భుతమైన విద్య. ఒక ఏనుగు యుద్ధం చేయాలనుకోండి, ఏనుగు మీద కూర్చొని బల్లెం విసిరితే సరిపోదు. విసిరేవాడు పైన బల్లెలు విసిరేస్తుంటే వాడు యుద్ధం చేసినట్టు కాదు, వాడికి ఒక వ్యవస్థ ఉండాలి. ఎలాగా ఆ ఏనుగు నాలుగు పక్కన నలుగురు ఉంటారు, నలుగురు గుర్రాల మీద ఉంటారు పక్కనే. ఎందుకంటే ఏనుగు కాళ్ళను నరికేయకుండా శత్రువులు. అలాగే ఏనుగు నడిపేవాడు ఉంటాడు. ఏనుగు మీద పైన బల్లాలు బాణాలు వేసాడు, వెనకాల కూడా అందిస్తూ ఉంటాడు, వెనకాల కూర్చుని ఉంటాడు ఆ యుద్ధం చేసే యోధుడు వెనకాతల. మళ్ళీ ఆ వాడికి కింద నుంచి బాణాలు అందించేవాడు ఇంకొకడు ఉంటాడు. అంటే ఒక ఏనుగు మీద ఒకడు యుద్ధం చేయాలి అంటే నడిపేవాడు ఉండాలి, నాలుగు పక్కల నాలుగు కాళ్ళు కాపాడేవాళ్ళు ఏనుగు నలుగురు ఉంటారు, వెనకాల ఆయుధాలు అందించేవాడు, ఆ కింద నుంచి ఇంకోటి అందించేవాడు, ఇంతమంది ఉంటారు. అంటే ఏడుగురు కలిస్తే ఒకడు యుద్ధం చేయగలుగుతాడు, 8 మంది అవుతారు. అలాగా ఒక వ్యవస్థ నడవాలంటే, ఒక స్కూల్ నడవాలి అంటే పిల్లలు రావాలి, బాగా చదువుకోవాలి, మంచి స్టాఫ్ ఉండాలి, ఉన్నప్పుడు స్కూల్ డెవలప్మెంట్ ఉంటుంది. ఒక కంపెనీ ఎంప్లాయీస్ అందరూ ఉండాలి, సప్లయర్స్ ఉండాలి, వీళ్ళు సేల్ చేస్తూ ఉండాలి, బిల్స్ రావాలి, వర్కర్స్ బాగా పనిచేయాలి, ఎలాంటి డిస్టర్బెన్స్ గవర్నమెంట్తో డిస్టర్బెన్సెస్ రాకూడదు. ఇంత వ్యవస్థ నడిస్తేనే ఆ కంపెనీ నడుస్తుంది. ఇలాగా ఒక వ్యవస్థ నడపాలి, కుటుంబ వ్యవస్థ, వ్యాపార సంస్థ, ఒక విద్యా సంస్థ నడవాలి అంటే విధిగా సంపత్కరి ఆరాధన చేసుకోవాలి. ఒక ఆశ్రమం నడపాలి, మా devaprasna కార్యాలయం ఇది ఒక వ్యవస్థ. నేను వీడియోలు చేయాలి, యూట్యూబ్లో వీడియోలు పెట్టాలి, వచ్చిన వాళ్ళ జాతకాలు చూడాలి, కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాలి, జపాలు పూజలు నిర్వహించాలి, నాకు చేసేవాళ్ళు ఉండాలి, చేయించుకునే వాళ్ళు రావాలి, చేసిన ఉత్తమమైన ఫలితం ఉండాలి. ఇవన్నీ కలిస్తే ఒక వ్యవస్థ. ఇలాంటి వ్యవస్థ నడవాలంటే సంపత్కరి అనుగ్రహం కావాలి. ఇలా ఎవరైనా చేసుకోవచ్చు ఈ సంపత్కరి అశ్వారూఢ. ఈ మంత్రాలు ఉపదేశం తీసుకు జపం చేయడం ఉత్తమం. వీటికి అష్టోత్తరాలు అవి మీకు విడిగా దొరకవు, కవచాలు విడిగా దొరకవు. అశ్వారూఢ రూపంలో చేయాలన్నా సంపత్కరి రూపంలో చేయాలన్నా కానీ విధిగా శ్రీ విద్యోపాసన ఉండాలి. కనీసం బాల పంచదశి ఉండి వాళ్ళు వారాహి మంత్రం లేకపోయినా కానీ అశ్వారూఢ సంపత్కరి చేసుకోవచ్చు. వారాహి మంత్రానుష్ఠానం ఉన్నవాళ్ళు అశ్వారూఢ సంపత్కరి ఆరాధన చేయవచ్చు. కనీసం బాలా త్రిపుర మంత్రం ఉన్నప్పుడు చేస్తే ఈ మంత్రం మీద పట్టు చిక్కుతుంది, మంత్రం తొందరగా సిద్ధి అవుతుంది. విధి విధానంలో జపం చేయాలి. 1,25,000 జపం చేయాలి ఒక్కొక్క మంత్రానికి. అశ్వారూఢ 1,25,000 చేసుకుని హోమం చేసుకోవాలి. ఈ అశ్వారూఢ సంబంధించి ఒక విశేషం ఒకటి ఉంది. ఎవరికైనా ఇల్లు కావాలి అనుకుంటే ఒకే రోజు ఒకే ఆసనం మీద కదలకుండా లేవకుండా కూర్చుని 10,000 జపం చేయాలి. సుమారుగా 5 గంటలు పడుతుంది. అక్కడే 1000 బూరెలతో హోమం చేయాలి. పూర్ణాలు అంటాం కదా, చిన్న చిన్నవి చేసుకుని పూర్ణాలతో హోమం చేయాలి. నేను చేశాను, ఇలాగా చేసి ఇల్లు కొనుక్కున్నాను. ఈ విధంగా ఎవరిన అశ్వారూఢ సాధన చేయడం మూలంగా భూలాభం కలుగుతుంది. ఎవరైనా చేయవచ్చు. దీనికి సంబంధించి వివరం కావాలంటే నాకు ఫోన్ చేయండి. మీరు ప్రత్యేకంగా చేసుకుంటారంటే ఎలా చేసుకోవాలంతా చెప్తాను నేను. ఇదే విధానం లేకుండా ఒకే ఆసనం మీద జపం చేయాలి. అక్కడే అగ్నిహోత్రం ఏర్పాటు చేసి అక్కడే హోమం చేసుకోవాలి. చేసుకుంటే ఒక సంవత్సరంలో మంచి ఇల్లు కొనుక్కుంటారు. నేను కొనుక్కున్నాను అలాగా, నా అనుభవం ఇది. ఈ సంవత్సరం మన devaprasna కార్యాలు జరుగుతున్న వారాహి నవరాత్రుల్లో ఇందులో పాల్గొన్న అందరి శ్రేయస్సు కోరుకుంటూ కుటుంబ వ్యవస్థ అంతా చక్కగా ఉండాలి, మీరందరూ భార్యాబిడ్డలతో కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సంపత్కరి సాధన, జీవితంలో స్థిరత్వం కలగాలని కోరుకుంటూ అశ్వారూఢ సాధన జరుగుతుంది. ఈ రెండు మంత్రాలు హోమాలు జరుగుతాయి. హోమాలు అయిన తర్వాత హోమ ప్రసాదంగా వారాహి యంత్రాన్ని, హోమ భస్మాన్ని అన్ని అందించడం జరుగుతుంది. మీరు ఎవరైనా దీంట్లో పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేయవచ్చు. అలాగే ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. మీరు హోమంలో పాల్గొన్నా పాల్గొనకపోయినా, మీరు వారాహి నవరాత్రులు చేసినా చేయకపోయినా ఈ హోమాలు చూడండి, అమ్మవారి అనుగ్రహం పొందండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.